ఫ్రెండ్స్, నేను ఈరోజు మన అందరికీ చాలా రేర్గా తెలిసిన ఒక మిస్టీరియస్ టెంపుల్ స్టోరీ చెప్తాను. ఇది రాయలసీమ బార్డర్లో ఒక ట్రైబల్ ఊర్లో ఉంది. ఈ స్టోరీని విలేజర్స్ ఫోక్లోర్గా జనరేషన్స్ నుంచి చెప్పుకుంటూనే ఉన్నారు. హిస్టారికల్ ప్రూఫ్ లేకపోయినా జనాలు ఇంకా నమ్ముతున్నారు. ఇది కొండాచి గుడి రహస్యం. ఈ గుడికి ఒక విశేషం ఉంది. గర్భగుడి ఉంది, అర్చన జరుగుతుంది, కానీ గోపురం లేదు. ఊరు వాళ్ళు చెప్పుకుంటారు, ఈ టెంపుల్కి గోపురం కట్టడానికి ఎవరు ట్రై చేసినా రాళ్ళు క్రాక్ అయ్యి పైనుంచి కిందికి పడిపోతాయి. ఫోక్లోర్ ప్రకారం కొన్ని శతాబ్దాల క్రితం ఒక రిషి ఇక్కడ తపస్సు చేశాడు. అక్కడ దేవత స్వయంగా కనిపించి, నాకు గోపురం అవసరం లేదు, నేను ప్రత్యక్ష శక్తిగా ఇక్కడే ఉంటాను అని చెప్పిందట. అప్పటి నుండి ఎప్పుడు ట్రై చేసినా గోపురమైన నెక్స్ట్ డే అప్పటి నుంచి ఎప్పుడు ట్రై చేసినా గోపురం నెక్స్ట్ డేకి రాళ్ళు క్రాక్ అయి పడిపోతాయి అని విలేజర్స్ నమ్మకం. 20s బిగినింగ్లో డెవలప్మెంట్ కోసం ఇంజనీర్స్ కూడా గోపురం ప్లాన్ చేశారు. కానీ వర్క్ స్టార్ట్ చేసిన నైట్ చాలా వియర్డ్ ఇన్సిడెంట్స్ జరిగాయి. సిమెంట్ సాగి అవ్వడం, మెషినరీ జామ్ అవ్వడం, ఆల్రెడీ సెట్ చేసిన రాళ్ళు మార్నింగ్కి క్రాక్ అయిపోవడం, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయి. సో అప్పుడు విలేజర్స్ చెప్పారు, దేవత ఆజ్ఞ లేకపోతే టెంపుల్కి గోపురం ఉండదు. ఇప్పటికీ ఈ మందిరంలో దేవతకి అర్చన జరుగుతుంది, కానీ గోపురం కట్టలేదు. ఇది నిజంగా దేవత శక్తియా లేక సాయిల్ are construction issues వల్ల జరిగిన కోయిన్సిడెన్సా? మీ అభిప్రాయం కమెంట్లో చెప్పండి.